నువ్వు మళ్ళీ ఇది ఇది వాడి నుంచి వస్తాడు.
ఎవరు?
ఈ బడ్డోడు.
ఫ్రెండ్స్, మా అన్నగాడు బండి ఎత్తుతున్నాడంట.
బండి ఎత్తానంట. బండ కాదు, బండి కాదు, బండ.
బండ కాదు, బండి ఎత్తుతున్నాడు వాడు. చూద్దాం ఎత్తుతాడు ఎత్తాడు. నేను వీడియో తెచ్చానారా?
అంతా నేను.
పెట్టంలే, ఎత్తు చూద్దాం. ఎత్తురా తొందరగా. ఫ్రెండ్స్, ఎవరో ఆడ ఇద్దరు వచ్చంటే సిగ్గుపడుతున్నాడు, వాళ్ళు పోయినాక ఎత్తాడంటలే. కానీ మళ్ళీ ఆడికి పోయినాక ఏమన్నా వంట చేద్దాం.
నువ్వు ఆయన డ్యూటీకి ఎందుకు పంపినావు ఈరోజు?
సెలవులు అయిపోయినాయి.
ఎండాకాలం సెలవులా?
మూడు నాలుగేమో తీసుకున్నాడు, మామూలుగా మూడే నెలకి.
ఎందుకు తీసుకున్నాడు నాలుగు?
ఆ రోజు హాస్పిటల్ ఉన్న రోజు తీసుకున్నాడు.
నాలుగా?
అంతకుముందు వాళ్ళ చెల్లెలు డెలివరీ అయినప్పుడు కూడా తీసుకుని.
డెలివరీ ఏంటి, ఎందుకు తీసుకున్నాడు? ఈడ చేసినాడా ఆపరేషన్?
ఎత్తురా దాగినా చేయనొచ్చింది.
నా పొట్టు.
ఫ్రెండ్స్, వానికి పొట్ట పడింది, బయట ఫుడ్ ఎక్కువ తిని.
కింద పడగొట్టి నీకే నన్ను.
ఏమన్నా చేయి ఇరిగింది అనుకో, నాకు సంబంధం లే. వద్దులేరా లేకుంటే. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
ఉంటుంది 120, 150 ఉంటుంది.
120, 150యా?
బాగా చాలా.
ఎవడో రీల్స్లలో కాలువ దాటనీకి తుట్టా గిట్ట ఎత్తుకొని కాలువ దాటినాడు.
వాడు తుట్టాగా ఎత్తుకుంటాడు. వాని లెక్క ఎత్తుకోవచ్చు, బండి నిలబడ కాబట్టి వాడింది ఎత్తేయి.
వద్దులేనైనా, ఈరోజు పనింది నీతో. ఇది ఎత్తి హాస్పిటల్లో కూర్చుంటే ఇంకంతే.
లేకపోతే.
అన్న ఫ్రెండ్స్, వానితో ఈరోజు పనింది. ఈరోజు కువైట్ నుంచి మనకు బాగా కావాల్సిన వ్యక్తి వచ్చినారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవాలా, రాయలసీమ రుచులు వండి పెట్టాలా. నాకు సరిగ్గా వంటలు రావు, ఏం కథనో ఎట్టెట్టునో నాకేం దిక్కు తెల్లే.
ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు అనమాట. కువైట్లో వర్క్ చేస్తాడు భాష మామ, మామ అంట నేను. వాళ్ళిద్దరూ భార్య భర్త ఈరోజు వస్తున్నారు, అందుకే రెడీ అయినా నేను. మా ఆయన నేను ఇంకా పోవాలా. మామూలుగా అయితే నంద్యాలలో మేము నంద్యాల ఇది ఇల్లు తీసుకున్నాంలే, ఆ ఇంట్లో వాళ్ళను పెడతా ఇప్పుడు ప్రస్తుతానికి. రేపు ఈడికి వస్తాం, మా అమ్మల ఇంటికి వచ్చి చూసుకొని ఇంకా ఏదైనా చేసుకోవాలా, వంటలు గింటలు చేసుకోవాలనుకుంటే చేసుకొని తిని, చికెన్ కానీ మటన్ కానీ బిర్యానీ కానీ. నాకు బిర్యానీ వండేకి రాదు, కానీ భాష మామనే చేస్తాడంట. నేను చేస్తా బంగారం, నాకు వచ్చదని చెప్తున్నాడు, చూద్దాము చేస్తాడైతే. నాకైతే రావు, జస్ట్ నేను వైట్ రైసు చికెన్ కర్రీ అలా చేయడం వస్తుంది, రకరకాలు చేయనికి నాకు రాదు. ఇప్పుడైతే వెళ్ళాలన్నమాట నంద్యాలకి. నంద్యాలకి వెళ్ళేసి వాళ్ళకి ఇప్పుడు అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. మేము ఇంకా రేపు నెలలో చేరుతాం కాబట్టి కొన్ని కొన్ని వస్తువులు ఇంకా లేవాడా. కొత్త ఇంట్లో చేరుతున్నాం, వేరే ఇంట్లో. ఇప్పుడు మా అమ్మల ఇంటి దగ్గర నుంచి ప్రస్తుతానికి వంట చేసుకోవడానికి ఏమేమి కావాలనేది నేను ఆడికి తీసుకుపోతున్నా. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఇంక అన్నీ ఉన్నట్టేలే. కొన్ని ఏమన్నా పచ్చి సరుకు కూరగాయలు ఉంటాయి కదా, కూరగాయలు లేదంటే వెజిటేబుల్ కూరగాయలు రెండు ఒకటేలే. ఏదన్నా ఇంకా సంథింగ్ మసాలాలు అవి ఏమన్నా తీసుకొని పోవాలన్నమాట. చైన్ వస్తుంది ఫోన్లు పట్టుకొని. రెడీగారా? ఏందిరా యాడికంటావు, పోదాము.
యాడికి సినిమాకా?
బియ్యం పెట్టొచ్చినాడు ఆ మనిషి ఆడ. అదే అతికే మాటలు అంటే.
వాళ్ళు బయలుదేరినారంటున్నా.
మెయిన్గా వీడు కొయ్యటికి పోతానంటున్నాడు, కొయ్యటికి పంపించాను మా ఆయనని.
నేను ఉత్తపోయినా.
ఫ్రెండ్స్ వాడు ఉత్తపైన ఉన్నాడు చూడాకరి.
ఇది
ఫ్రెండ్స్ వాడు ఉత్తపైన ఉన్నాడు చూడాకరి,
కళ్ళు మూసుకోరి.
కళ్ళు మూసుకోర్రి. వాడిని కొయ్యటికి పంపించనాం,
నన్ను సంపనే పంపిస్తున్నాడు.
వాడిని కొయ్యటికి పంపించనాం, సంపనీకి కాదు కొయ్యటికి పంపించనాం. వాని ఇష్టపూర్వకంగానే రికార్డ్ చేసలే వాడు మాట్లాడినప్పుడు, వాని ఇష్టపూర్వకంగానే వాడు పోతున్నాడు డ్రైవింగ్ అనమాట. ఇప్పుడు అన్నీ చూసుకొని లైసెన్స్ అవి ఇవన్నీ వచ్చిన తర్వాత వాడు పోతాడు అనమాట. భాష మామ రేపు నెల 7వ తేదీ పోతాడు కువైట్కి, వీడు ఒక నెల లేటు పోతాడు.
డిలే, ఒక నెల డిలే పోతాడు.
ఒక నెల లేటు పోతాడు. ఆడికైనాక మా ఆయన నాకు బంగారం పంపించాడు, యాపిల్ సెల్లు కొనిచ్చాడు, ఒక 2 తులాలు 3 తులాలు.
వాళ్ళకి చెప్పుకుని జంకరాకుండా.
ఆడికి పోయినాక ఏడ్చినా కార్చినా నేను ఊరికి పోతానన్నా కూడా పంపించరు. ఎందుకు వచ్చినావరా అని అంటారు. ఇంకా వాళ్ళే సరిపోతుంది.
నైలే సాబ్, నైలే సాబ్, జాతర సాబ్.
నైలే సాప్, నైలే సాప్, జాతుం సాప్, హమారా గరుకు మే జాతుం సాప్ అన్నీ కూడా పంపించరు. అది విషయము. వీడు నంద్యాలకు కాదు కోయేటికి పోతాడు. ఈరోజు భాషమ్మ వచ్చినాడు, కొంచెం చూసుకొని ఆ మామను ఒకరోజు ఆడ మన ఆయనను పంపించాలి కోయేటికి.
ఆయన బాక్సింగ్ బాక్సింగ్ పోతాడు ఫ్రెండ్స్. ఆయన బాక్సింగ్ పోతాడు ఫ్రెండ్స్.
వాళ్ళిద్దరు శత్రువులు, తండ్రి కొడుకు భద్రశత్రువులు. ఓకే అండి, నంద్యాలకు పోయినాక వీడియో తీస్తా ఆయన వచ్చినాక. బాయ్.